క్రైస్తవ జీవితంలో ముందుకు వెళ్తున్న మనము కొన్ని విషయాలు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. లూకా సువార్త 9వ అధ్యాయం 25వ వచనంలో ఇలా రాయబడతా ఉంది. మనం చదివినట్లయితే లూకా సువార్త 9వ అధ్యాయం 25వ వచనం. లూకా సువార్త 9వ అధ్యాయం 25వ వచనం. లూకా సువార్త 9వ అధ్యాయం 25వ వచనాన్ని మనము చదువుకుంటున్నాము.
ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకుని ఎడల
ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకుని ఎడల లేక నష్టపరచుకొని ఎడల వానికి ఏమి ప్రయోజనము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
లేక నష్టపరుచుకుని ఎడల వానికేమి ప్రయోజనము?
ఇక్కడ మనం ఆలోచన చేస్తే లోకమంతా సంపాదించాడంట. సర్వలోకము ఆ మనిషికి భయపడే, లేదంటే గౌరవించే, లేదా సంథింగ్ ఏదైనా అవ్వచ్చు, లోకాన్ని సంపాదించాడు. కానీ ఒకవేళ తన ప్రాణము కోల్పోతే ఏంటి? తన్ను తాను కోల్పోతే ఏంటి? ఈరోజు క్రైస్తవ జీవితాన్ని అనుసరిస్తున్న మనమైనా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనల్ని మనము కోల్పోకూడదు. మనల్ని మనమే కోల్పోతే మన జీవితాలు వ్యర్థము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని మనం కోల్పోకూడదు అంటే అసలు ఏంటి మనం చేయవలసిన పని ఏంటి? దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేనికి అనే విషయాలను ఈ రోజు మనం ఆలోచన చేయబోతున్నాం. మొదటిది మనం అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే మనల్ని మనం ఏం చేయాలి? దేవుడు మనం అంగీకరించాలంటే, దేవుని సన్నిధిలోకి మనం నిత్య రాజ్యంలోకి అడుగు పెట్టాలంటే, దేవుని బిడ్డలుగా మనం పిలువబడాలంటే అసలు మనం ఏం చేయాలి? కొన్ని మాటలు మనము ఒకసారి ఆలోచన చేద్దాం. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 2వ వచనంలోకి ఒకసారి వెళ్దామండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 2వ వచనం. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 2వ వచనం.
పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరువగుటకు ఎవరైనను మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొని ఎడల
పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరువగుటకు ఎవడైనను మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొని ఎడల వాడు
వాడు ద్రాక్షారస మద్యములను మానవలెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే తన్ను తాను ప్రత్యేకించుకొనువాడు.
హల్లెలూయా.
అంటే మనం ఏం చేయాలంటే మనల్ని మనం ప్రత్యేకించుకోవాలంటే మనము లోకానుసారముగా జీవించే వారుగా ఉండకూడదంట. మనం ఎలా ఉండాలంటే ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. ఈరోజు నువ్వు ఎలా ఉంటే దేవునికి ఇష్టడు, నువ్వు ఎలా ఉంటే దేవునికి ఇష్టరాలు, దేవునికి ఇష్టలుగా జీవిస్తామో ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదటిది మనము లోకానికి పాపానికి ప్రత్యేకించబడిన వారంగా ఉండాలి. దేవునికి ప్రత్యేకంగా మనం జీవించాలి. మనం చూస్తే చాలా మంది లోకానుసారంగా పాపములోను జీవిస్తూ ఒక పక్కన క్రైస్తవులుగా పిలువబడుతూ ఉంటూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం అలా సెలవిస్తలేదు. నువ్వు ఒకవేళ మద్యపానము కలిగిన వ్యక్తివైతే, ఆ లేఖన భాగంలో చెప్తున్న మాటను వివరిస్తున్నాను, నువ్వు మద్యపానాసక్తుడు అయితే నువ్వు దాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే నువ్వు ప్రత్యేకించబడాలి అనుకుంటున్నావు కాబట్టి, దేవునికి నాజీరు చేయబడాలి అనుకుంటున్నావు కాబట్టి రాస్తున్నాడు. అంటే మొదట మనం ఏం చేయాలంటే మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి, మన జీవితాలు ప్రత్యేకంగా మార్చబడాలి, లోకానికి మనం వేరుగా జీవించాలి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న విషయాన్ని ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. ఇశ్రాయేలు విషయంలో దేవుడు చెప్తున్నాడు. నిర్గమకాండం మనం చూసినట్లయితే నిర్గమకాండం 33వ అధ్యాయం 16వ వచనంలోకి వెళ్తే ఇశ్రాయేలుతో అదే సెలవిస్తున్నాడు.
నా ఎడల నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
నీవు మాతో వచ్చుట వలనే కదా.
నీవు మాతో వచ్చడం వలనే కదా.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజల్లో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పెను.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పును అని దేవాకి సెలవు. ఇక్కడ మనం చూస్తున్న మోషే గారును దేవాతి దేవుడు మధ్య జరుగుతున్న సంభాషణ. ఇక్కడ మోషే అంటున్నాడు, అయ్యా మేము నీ సన్నిధి మాకు తోడుగా రాకపోతే, నువ్వు మాతో రాకపోతే ఎలాగ ప్రభువా అని చెప్తూ అక్కడ చెప్తున్నాడు, నేనును ఈ ప్రజలను భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడదు అని రాస్తున్నాడు. అంటే మనం ఈ లోకంలో ఉన్న వారికి ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. వారితో కలిసి జీవించేవారుగా కాదు, వారితో ఉంటూనే మనం ప్రత్యేకమైన జీవితాన్ని మనం జీవించవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకం నుండి మనం వేరుగా జీవించాలి, ప్రత్యేకించబడాలి, ప్రత్యేకమైన జీవితాన్ని దేవుని కొరకు మనం జీవించే వారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనము ఎంత ప్రత్యేకించబడతామో, అనగా లోకానికి ఎంత వేరై దేవుని సన్నిధికి అంత దగ్గర అవుతామో, మన జీవితాల్లో దేవుడు అంత గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. ఈరోజు నీ జీవితంలో కార్యాలు జరగట్లేదంటే, నువ్వు ఒకవేళ నలిగిపోతున్న పరిస్థితులు అనుభవాల్లోకి వెళ్తున్నావంటే, మనం ఒకవేళ లోకానికి ఎక్కడైనా వేరుగా ఉండట్లేదేమో, లోకానికి కలిసి జీవిస్తున్నామేమో పరిశీలన చేసుకోవాలి. ఇశ్రాయేలుతో ఇక్కడ అదే సెలవిస్తూ మోషే మాట్లాడుతున్నాడు, నేను ఈ ప్రజలకు వేరుగా జీవిస్తాం, ప్రత్యేకించబడతాం ప్రభు అంటున్నాడు. మనం ప్రత్యేకించబడాలి, మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. ఈ లోకానికి ఎక్కడైనా మనము కలిసి జీవిస్తున్నామేమో, ఏదైనా మనం వేరు లోకానికి చేరువవుతుందేమో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఈ రోజు చాలా మంది చెప్తూ ఉంటారు, మా జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, మా బ్రతుకులు ఎప్పుడు నలుగుడు జీవితమే కనిపిస్తుందని ఒకవేళ ఈ దినాలు చాలా మంది చెప్తా ఉండొచ్చు. వారికి దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనలో ఈ లోకములో ఉండే పాపపు వేరేదైనా ఉందేమో పరిశీలన చేసుకోవాలి. ఈ లోకానికి మనం చేరువగా జీవిస్తామేమో, చేరువగా జీవిస్తున్నామేమో. ఒకసారి మనం చూస్తే మరి అననీయ సఫీరాలు అనే ఇద్దరు మనం చూస్తాం, భార్య భర్తలు. వారు దేవునిలోనే ఉన్నారు, దేవునితోనే ఉన్నారు. కానీ వారి జీవితం ఎలా ఉండిపోయిందంటే, మరి ధనాన్ని చూసేటప్పటికీ, వారి చేతిలో ఒక ధనం వచ్చేటప్పటికీ వారి ఆలోచన మారిపోయిందంట. ప్రత్యేకించబడలేదు దేవునికి, దేవుని కొరకు వారు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించలేదు. ఈ దినాల్లో అక్కడ మనం చూస్తాము, వారు ధనం వచ్చేటప్పటికి వారి ఆలోచన ఎలా మారిపోయిందంటే ధనము వైపు వారి ఆలోచన మారిపోయిందంట. దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారైతే ధనము గురించి ఆలోచన చేయరు. అక్కడ మనం చూస్తూ ఉంటాము, షద్రకు మేషాకు అబేద్నెగోలను వీరు చూస్తే మరణము కొరకు, మరణము వారి ముందున్నా కూడా దేవునికి ప్రత్యేకించబడ్డారు కనుక వారు మరణమును అసలు ఆలోచన చేయలేదు. మేము చచ్చిపోతామా, మేము బ్రతకమా, మమ్మల్ని అగ్నిగుండంలో వేసేస్తున్నారా అని వారు భయపడలేదు. ఎందుకంటే దేవుని కొరకు వారు ప్రత్యేకించబడ్డారు. వారిలో లోకపు వేరు లేదు, బ్రతకాలను జీవించాలను వారు ఆలోచన లేదు, డబ్బు అనే ఆశ లేదు. గెహాజీ అనే ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. గెహాజీ మరి తన జీవితంలో ఒక సేవకుడికి శిష్యుడిగా బ్రతుకుతున్న జీవితం, ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి మరి తన జీవితాన్ని కోల్పోయినట్టుగా మనం చూస్తాం. నయమాను పోగొట్టుకున్న, స్వస్థపరచబడిన ఆ కుష్టి వ్యాధిని పొందుకున్న వ్యక్తిగా గెహాజీ మిగిలిపోయాడు. ఎందుకు అంటే తనలో పాపపు వేరు తనలో ఉండిపోయింది, ప్రత్యేకించబడలేదు. ఈరోజు మనలో ఏదైనా పాపపు వేరు ఉండిపోయిందేమో, లోకము మనలో ఏదైనా కలిసిపోయిందేమో. కొన్ని సందర్భాల్లో లోకము మనలో ఉన్నప్పుడు మనం గ్రహించలేము. అంటే లోకపు ఆశలు మనలో ఉన్నప్పుడు గ్రహించలేము. ఆ లోకపు ఆశలు, లోకపు తలంపులు మనలో ఏమన్నా ఉన్నాయేమో అవన్నీ తీసివేసుకుని మనం దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారంగా ఉండాలి. ఈరోజు నీ జీవితంలో ఏదైనా కార్యము పొందాలన్నా, నువ్వు దేవుని సన్నిధిలో నిలవబడాలన్నా, దేవుని కొరకు ప్రత్యేకించబడిన వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే నీ జీవితము తిరిగిలేనిదిగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం ఒకసారి మనం లేఖన భాగంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం.
దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవి అని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకొని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అదెంత మాత్రము తగదు. వేశ్యతో
నెహెమ్యా గ్రంథం చదువు. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం.
ఏయ్, పడిపోతలేరా?
రెండో కొరింథీ 6వ అధ్యాయము 14వ వచనం.
9:6.
మొదటి కొరింథీ అని చెప్పాను కదా, రెండో కొరింథీ నెహెమ్యా వద్దు, రెండో కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏం సాంగత్యం?
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
క్రీస్తునకును బెలియాలతో ఏమి సంబంధము?
అవిశ్వాసతో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని ఆలోచన.
హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అవిశ్వాసులతో మీరు ఏమనకూడదంటే స్నేహితులుగా ఉండకూడదు, జోడుగా వారితో కలిసిపోయేవారుగా ఉండకూడదు.
హల్లెలూయా. జోడు.
అంటే ఫ్రెండ్షిప్ చేయకూడదు అంటే కాదు, కానీ వారితో కలిసిపోయేవారుగా, వారి ఆలోచనలతో కలిసిపోయేవారుగా మనం ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివి, దేవుని కొరకు నాజీరు చేయబడిన వ్యక్తివి, నువ్వు దేవుని అంగీకరించి ఆయన కొరకు నిలవబడిన వ్యక్తి నువ్వు. నువ్వు లోకంలో కలిసిపోయే వ్యక్తిగా కనుక ఉండినట్లయితే ప్రయోజనం ఏమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మంది దినాల్లో ఎలా ఉంటున్నారంటే, స్నేహము, క్రైస్తవ స్నేహితులు, లోకానుసారమైన స్నేహితులు ఇద్దరు ఉంటూ ఉన్నారు. ఆ వ్యక్తి తాగుదాంరా అంటే ఆ వ్యక్తితో పాటు కలిసిపోయి తాగే వ్యక్తులుగా ఈ దినాల్లో చాలా మంది మారిపోతున్నారు. అందుకని ఇందాక చదివించిన లేఖన భాగంలో చెప్తున్నాడు, నీవు దేవుని కొరకు నాజీరు చేయబడాలి అంటే, ప్రత్యేకించబడాలి అంటే లోక భాషలు విడిచిపెట్టాలి, లోకానికి నువ్వు ప్రత్యేకించబడాలి, లోకం అనేది నీలో కనపడకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉంటే కనుక నీ జీవితంలో ఇంకా తిరుగు అనేది ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నువ్వు లోకానికి చేరువుగా ఉంటూ నువ్వు ప్రత్యేకించబడకపోతే ప్రయోజనం ఏమి లేదు. అందుకే అన్నాడు, లోకమంతా సంపాదించుకుని నిన్ను నువ్వు కోల్పోతే ఏం ప్రయోజనం అంటూ ఉన్నాడు. నిన్ను నువ్వు కోల్పోకుండా నువ్వు దేవుని కొరకు ప్రత్యేకించబడాలనేది దేవుని ఆలోచన. ఈరోజు నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉన్నావా?
దేవుని కొరకు నువ్వు ప్రత్యేకించబడాలి. నువ్వు ప్రత్యేకించబడి లోకానికి నువ్వు వేరుగా నీ జీవితాన్ని కొనసాగించాలి. ఈరోజు నువ్వు ఎలా జీవిస్తున్నావు? పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు లోకానికి చేరువైపోతూ ఉంటారు. అన్నీ బాగున్నప్పుడు దేవునితో దూరం అయిపోతున్న పరిస్థితులు చూస్తాం. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు? దేవునితో ఉంటున్నావా? ఉన్నానంటూనే లోకంతో ఉంటున్నావా? ఈరోజు నువ్వు అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అంటున్నాడు. నువ్వు వెలుగు అయితే చీకటితో నీకు సంబంధం లేదు. నువ్వు క్రీస్తు బిడ్డవైతే లోకానుసారమైన బిడ్డతో నీకు సంబంధం లేదంటున్నాడు. అంటే లోకము నీలోకి రానివ్వకూడదు, పాపము నీలోనికి రానివ్వకూడదు. నువ్వు ప్రత్యేకించబడాలి. ఇంతవరకు ఒకవేళ నువ్వు ప్రత్యేకించబడకపోతే నువ్వు దేవుని కొరకు ప్రత్యేకించబడిన వ్యక్తిగా మార్చబడాలనేది దేవుని ఆలోచన. లోకము నీలో ఒకవేళ వేరులు వేరులుగా పాకిపోయిందేమో, నువ్వు గ్రహించలేవు. పాపం నిన్ను ఏలుబడి చేస్తున్నప్పుడు, లోకం నిన్ను ఏలుబడి చేస్తున్నప్పుడు, అహంకారం నిన్ను ఏలుబడి చేస్తున్నప్పుడు నువ్వు గ్రహించలేవు దాని గురించి. ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. నీలో ఏదైనా దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు నీలో ఉన్నాయేమో, నువ్వు ప్రత్యేకించబడాలి. దేవుని కొరకు వేరుగా నీ జీవితాన్ని కొనసాగించు. ఈరోజు నువ్వు ఎలా జీవిస్తున్నావో నాకు తెలియదు. నువ్వు దేవుని కొరకు ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉన్నావు. మరొక విషయాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 4వ వచనం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనం.
కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడు ఎవడో,
ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడు ఎవడు,
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
గొప్పవాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండో విషయం ఏంటంటే, మనల్ని మనము తగ్గించుకునే వారంగా ఉండాలంటే, మనల్ని మనము తగ్గించుకునే వారంగా ఉండాలి. ఇక్కడ దేవాది దేవుడు యేసు ప్రభువారు తగ్గింపుతో కూడిన జీవితానికి హెచ్చింపుతో కూడిన జీవితానికి వ్యత్యాసాన్ని ఈ లేఖన భాగంలో వివరిస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. చాలా మంది ఏమీ లేనప్పుడు అణిగి మణిగి తగ్గించుకుని జీవిస్తూ ఉంటారు. కొద్దిగా కలిగేటప్పటికీ దేవుడు ఎవరు అనే వ్యక్తిగా మార్చబడతారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, ఇద్దరు వ్యక్తులను చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తి సుంకరిని, మరొక వ్యక్తి పరిసయ్యుడు. ఈ వీరిరువురు వ్యక్తిత్వాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
నువ్వు దేవుని సన్నిధికి నిత్యరాజ్యంలో నివసించాలన్నా, దేవుడు నీ జీవితాల్లో జోక్యం చేసుకుని కార్యాలు చేయాలన్నా నువ్వు ముందు తగ్గించుకోవాలి. నేనేదో చేసేస్తాను, నేనేదో పొందేస్తాను, నా గొప్పతనం అంతా నాకెంత పలుకుబడి ఉంది, నేను ఇది చేయగలను అది చేయగలను అనుకుంటే దేవుడు అలా సైలెంట్గా ఉంటాడు అంతే. మన జీవితంలో దేవుడు ఊరకను అలా పక్కన ఉన్నాడంటే మనం ఏ కార్యాలు పొందుకోలేం. ఏ కార్యాలు పొందుకున్నా అవన్నీ రివర్స్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము తగ్గించుకునే జీవితం కలిగి ఉండాలి. నిన్ను దేవుడు హెచ్చించే కొలది, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచే కొలది నువ్వు దేవుని కొరకు తగ్గించుకుని జీవించే వ్యక్తిగా ఉండాలి.
హల్లెలూయా.
చాలా మంది ఇక్కడే మిస్ అయిపోతున్నారు, చాలా మంది ఇక్కడే ఫెయిల్ అయిపోతున్నారు. వారికి తగ్గింపు జీవితం అనేదే లేదు. కొద్దిగా కలిగేటప్పటికి కానీ, ఉన్నతమైన స్థితి దేవుడు ఇచ్చేటప్పటికి కానీ దేవుని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయే వారిగా ఉంటున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, పరిసయ్యుడు సుంకరి అనే ఇద్దరిని చూస్తూ ఉంటాం. పరిసయ్యుడు తన జీవితంలో దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థిస్తూ ఉంటే ఆయన ఎలా ప్రార్థిస్తున్నాడు తెలుసా? ఆ వ్యక్తి ఎలా ప్రార్థిస్తున్నాడంటే, అయ్యా నేను పాపిని, నాలో ఏ గొప్పతనం లేదు, నేను అయోగ్యుడును, ఎందుకు పనికిరాని వాడిని ప్రభువా, నాలో ఏ గొప్పతనం లేదు, నేను శూన్యమైన వాడిని ప్రభువా అని చెప్తూ, కనీసం నేను ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికి కూడా అర్హుని కాదు ప్రభువా అని తగ్గించుకుని ప్రార్థన చేస్తాడు. చాలా మంది ప్రార్థన మాత్రం ఇలాగే చేస్తారు. చాలా మంది ప్రార్థన ఎలా చేస్తారు, అయ్యా నేను ధూళి వంటి వాను, మట్టి పురుగు వంటి వాను. ప్రార్థనలోనే తగ్గింపు ఉంటుంది కానీ నిజమైన జీవితంలో తగ్గింపు అనేది లేదు. ఎవరైనా పెద్దలు మనల్ని హెచ్చించి హెచ్చరించడానికి ఒక మాట చెప్పినప్పుడు మనం తగ్గించుకుని ఆ మాట వినేవారిగా ఉండాలి తప్ప ఆ మాటకు మనము రెండు మాటలు చెప్పేవారిగా ఉండకూడదు. చాలా మంది మరి ఈ దినాల్లో ఇదే మిస్ అయిపోతున్నాం. చిన్నపిల్లల్లో మనం ఎవరికైనా మాట చెప్తుంటే వాళ్ళు ఎదిరించి మనకి నాలుగు మాటలు చెప్పే విధంగా ఉన్నాం. కానీ నేను చెప్తూ ఉన్న విషయం ఏంటంటే, మనము తగ్గింపుతో కూడిన జీవితాన్ని జీవించాలని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎప్పుడైతే తగ్గింపుతో దీన మనస్కురాలువై దీన మనస్కుడువై దేవుని సన్నిధిలో ఒదిగి జీవిస్తావో, నువ్వు ఒదిగి జీవించినంత కాలం దేవుడు నిన్ను హెచ్చిస్తానే ఉంటాడు. నీకు ఏ కొదువ ఉండదు. నువ్వు దేని విషయంలో ప్రార్థిస్తావో, దేని విషయంలో దేవుని సన్నిధిలో మొరపెడతావో, దేని విషయంలో కన్నీరు కారుస్తావో, దేని విషయంలో వేదన చెందుతావో అవన్నీ దేవుడు తొలగిస్తాడు. ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో తగ్గింపుతో ఉండే వ్యక్తిగా ఉన్నప్పుడు, దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు.
నేనంతా నాకింత అనే మాట నీలోకి వచ్చినప్పుడు దేవుడు సైలెంట్ అయిపోతాడు. ఈరోజు నీ జీవితంలో కార్యాలను పొందుకోకపోతున్నావు అంటే కనుక ఇది ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకో. దేవుడి మీద నింద వేయవలసిన అవసరం లేదు. దేవుడి మీద నింద వేయడం చాలా సింపుల్. దేవుడు నాకు ఏమీ చేయట్లేదు, దేవుడు నన్ను అసలు పట్టించుకోవట్లేదు, దేవుడు నాకు అసలు ఏ కార్యం చేయలేదు అని చెప్పడం చాలా సింపుల్. ఒకవేళ నాలో ఏదైనా లోపం ఉందేమో సరి చేసుకోవడం గొప్పతనం. నాలో ఏదైనా దేవునికి ఆయాసకరమైనది ఏదైనా ఉందేమో అని సరి చేసుకోవడం గొప్పతనం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తగ్గింపు నీలో ఉందా? దీన మనసు నీలో ఉందా? ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి. యేసు ప్రభు వారి శిష్యులతో అదే చెప్తూ ఉన్నాడు. మార్కు సువార్త 8వ అధ్యాయంలోకి వెళ్తే, మార్కు సువార్త 8వ అధ్యాయం 34వ వచనం.
అంతటా ఆయన తన శిష్యులను జన సమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు
తన యొద్దకు పిలిచి నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకోవాలి.
తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని వెంబడింప.
తన్ను తాను ఉపేక్షించుకోవాలి. తనను తాను లెక్క చేయకూడదు. నేనంత, నేనంత, నేను గొప్ప, అది గొప్ప అని చెప్పి మనల్ని హెచ్చించుకుంటే దేవుడు సైలెంట్ అయిపోతాడు. దేవుడి కార్యాలు నీ జీవితంలో చూడలేవు. కాబట్టి ఈ రోజు నువ్వు ఒక నిర్ణయంలోకి రావాలి. ఒకవేళ నేను ఏదైనా దేవునికి వ్యతిరేకంగా హెచ్చింపుతో జీవిస్తున్నానేమో, నువ్వు సరి చేసుకోవాలి. నువ్వు సరి చేసుకుని జీవితాన్ని మార్చుకోగలిగితే మనకు అర్థమవుతుంది. మన జీవితాన్ని గొప్పగా మనం చూసుకోగలుగుతాం. ఈరోజు నిన్ను నువ్వు ఎలా కనుపరుచుకుంటున్నావు దేవుని సన్నిధిలో? నిన్ను నువ్వు ఎలా కనుపరుచుకోవాలి? ఒకటి, ప్రత్యేకించబడాలి. రెండు, తగ్గించుకోవాలి. మూడో విషయాన్ని నేను మీ ముందు నుంచి ముగించాలని ఆశపడుతున్నాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కాబట్టి
11వ అధ్యాయం 28వ వచనం.
ప్రతి మనుష్యుడు
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి.
తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ఏం చేయాలంట?
తన్ను తాను.
తన్ను తాను పరీక్షించుకోవాలి. నా జీవితం ఎలా ఉంది, నా బ్రతుకు ఎలా ఉంది, నేను ఎలా జీవిస్తున్నా, దేవునికి ఎలా ఉన్నా, నా గత జీవితం ఏంటి, ఏమైనా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశానా అని ప్రతి విషయంలో, ప్రతి దినము, ప్రతి క్షణము మనం మనం పరిశీలన చేసుకుంటా ఉండాలి, మనం మనం పరీక్షించుకుంటా ఉండాలి. యోబు తన జీవితంలో అదే చేసేవాడు. ప్రతి దినం నా బిడ్డలు ఒకవేళ దేవుడు గాయాలు రేపారేమో, నా బిడ్డలు నా దేవునికి వ్యతిరేకంగా జీవించారేమో అని దేవునికి బలులు అర్పిస్తా ఉండేవాడు. ఈరోజు నువ్వు పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. ఈ దినము నేను ఏమైనా దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశానా, దేవునికి ఏమైనా వ్యతిరేకంగా జీవించానా, దేవుని గాయాలు రేపానా అని తనకు తానుగా ఎల్లప్పుడూ పరీక్షించుకునే వ్యక్తిగా ఉండాలంటే. అందుకే దావీదు కీర్తనకారుడు 139 అధ్యాయం 23లో అంటాడు, నన్ను నేను పరీక్షించుకుంటున్నాను ప్రభా అంటాడు.
అంటే మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రతి దినం పరీక్షించుకోవాలి. ఈ దినం నేను వ్యతిరేకంగా జీవించానా, నాలో ఏదైనా పాపం ఉందా, నాలో ఏదైనా లోపం ఉందా, నేను దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నానా, దేవునికి అంగీకారంగా బ్రతుకుతున్నానా, నా మాట తీరు బాగుందా, నా క్రియలు బాగున్నాయా, నా తలంపులు బాగున్నాయని ప్రతినిత్యము మనము పరీక్షించుకునే వారిగా ఉండాలి. పరీక్ష ఎందుకు పెడతారంటే నెక్స్ట్ పరీక్షలో పాస్ అవ్వడానికి. స్కూల్లో ఎందుకు ఎగ్జామ్ పెడతారంటే నువ్వు నేర్చుకున్నది ఎలా ఉంది, ఇంకా దేంట్లో ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, దేనికి ఇంకా నువ్వు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని నేర్చుకోవడానికే ఈ ఎగ్జామ్స్. నువ్వు ఎంతవరకు నేర్చుకున్నది ఏంటి అనేది ఒకటి, తర్వాత ఏం నేర్చుకోవాలి అనే దానికే ఆ ఎగ్జామ్స్. నువ్వు అందుకే పరీక్షించుకోవాలి. ఎంత ముందుకు నేను దేవుడికి వ్యతిరేకంగా ఎలా జీవించానా, నా దేవుని గాయాలు రేపాలని పరీక్షించుకోవాలి. తర్వాత నేను ఎలా బ్రతకాలి, నా జీవితాన్ని దేవునికి ఎలా సమీపంగా చేసుకోవాలి అనేది నువ్వు పరీక్షించుకోవడం. ఎప్పుడైతే ఈ మూడు అనుభవాలు, ఈ మూడు లక్షణాలు నీ జీవితంలో కనుక ఉండగలిగితే ఈరోజు నువ్వు గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో పొందుకుంటావు.
కూర్చో. కూడదు.
మొదటిది, దేవునికి ప్రత్యేకంగా ఉండాలి, లోకానికి వేరే నువ్వు జీవించాలి. రెండవది, నిన్ను నువ్వు తగ్గించుకుని జీవించాలి, హెచ్చింపు జీవితం కాక తగ్గింపు జీవితంతో జీవించాలి. మూడవది, తను తాను పరీక్షించుకోవాలి. నిన్ను నువ్వు పరీక్షించుకుని నిత్యము దేవునికి మహిమకరంగా నువ్వు జీవించగలిగితే, దేవుడు నీ జీవితంలో నువ్వు దేని కొరకైతే వేదన చెందుతున్నావో, దేని కొరకు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో, దేని కొరకు ఎదురు చూపులు చూస్తున్నావో, అవన్నీ నిత్యము నీ జీవితంలో అనుగ్రహించును గాక. ఈ రెండు దేవాది దేవుడు ఈ మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభిద్దాం, ప్రార్థనలు ఏకీభిద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు మీతో శ్రేష్టంగా మాట్లాడు. ప్రత్యేకమైన జీవితం నీలో ఉందా?
అవును తండ్రి.
ప్రత్యేకించబడ్డావా లోకానికి నువ్వు? లేదంటే వేరుగా జీవిస్తున్నానంటూ లోకాన్ని నీలో ఉంచుకున్నావా? ఈరోజు దేవుడి సన్నిధిలో నువ్వు ఉన్నావు, ఒక తీర్మానంలోకి నువ్వు రావాలి. ఒకవేళ ఎంతవరకు నువ్వు ప్రత్యేకమైన జీవితం నీలో లేకపోతే, నా జీవితాన్ని ప్రత్యేకించు ప్రభు అని అడుగు.
అవును తండ్రి.
నా జీవితాన్ని నీ కొరకు ప్రత్యేకముగా మార్చు ప్రభు అని అడుగు. లోకపు వేరులు నాలో ఉండకుండా నన్ను బలపరచు ప్రభు అని అడుగు. లోకపు తీరు నాలో ఉండకూడదు, లోకపు మాట నాలో ఉండకూడదు, లోకపు చూపు నాలో ఉండకూడదు అని దేవుని సన్నిధిలో అడుగు. హెచ్చింపు జీవితం నాలో తీసివేసే ప్రభువా, ఒకవేళ నాకు కలిగి ఉన్న దాన్ని బట్టో, లేకపోతే నాకు ఉన్న పలుకుబడి బట్టో, నాకు ఉన్న ధనము బట్టో నేను ఒకవేళ హెచ్చింపులోకి వెళ్తున్నానేమో, నేను తగ్గించబడాలి ప్రభువా, నువ్వే హెచ్చించబడాలి అని ప్రభువా అని ఒక తీర్మానంలోకి నువ్వు రావాలి.
అవును తండ్రి.
నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. నా జీవితము దేవునికి మహిమకరంగా జీవిస్తున్నానా? నా బ్రతుకు దేవునికి అంగీకారంగా ఉందా? నా బ్రతుకు దేవునికి అంగీకారంగా ఉందా? లేదంటే హెచ్చింపు జీవితము, లేదా లోకము నాలో ఉందా అని ఒకవేళ నువ్వు పరిశీలన చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. నీలో ఆ పరిశీలన, ఆ పరీక్ష లేకపోతే ఇంతకు ముందు నువ్వు ఎలా జీవించావో అదే కొనసాగించేస్తావు. ఇక ముందు కూడా అదే పాపపు జీవితం, లోకపు జీవితం నీలోకి వెళ్ళిపోదు.
నీ జీవితం గొప్పదిగా మార్చబడాలన్నా, నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడాలన్నా, వేదన చెందుతున్న ప్రతి సమస్య తొలగించబడాలన్నా ఈ మూడు నీలా ఉండాలి. ప్రత్యేకించబడాలి, పరిశీలన చేసుకోవాలి, తగ్గింపులో జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థన.